సీరియల్ నెంబర్ వన్లో ఉన్నటువంటి కులాలు అన్ని యాచక కులాలు మరియు సేవా కులాలు సార్. ఇవి యాచక కులాలు అంటే భిక్షాటన చేసేవాళ్ళు. ఓ ఆరు నెలలు ఊర్లన్నీ తిరిగి మళ్ళీ ఆరు నెలలు వచ్చి ఇంట్లో ఉండేవాళ్ళు. అదేవిధంగా మేము కూడా మేము మన సేవా కులాలు అంటే పళ్ళ పల్లెకలు మోసేవాళ్ళు, తర్వాత గడ్డాలు గీసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, వీళ్ళందరినీ కలిసేసి బీసీ గ్రూప్లో పెట్టడం జరిగింది సార్ అది. అయితే ఈ మధ్యన మా మా కులం మీద దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి సార్. ఎప్పుడైతే అనంతరామన్ కమిషన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీలో తొంభై మూడు కులాలు ఉండే, ఆ తొంభై కుల తొంభై మూడు కులాలు పోయి ఇప్పుడు అవి నూట నలభై రెండు కులాలు అయినాయి సార్. అది ఎట్లా జరిగిందంటే అది ఒక మనం మనం ఎర్ర బస్సు, ఆర్టీసీ బస్సు, ఎర్ర బస్సులో వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టినట్టుగా వచ్చిన వాళ్ళందరినీ బీసీ గ్రూప్ వన్లో వేసేస్తున్నారు అది. అయితే అది మాకు అందరి ద్రాక్షగా తయారైంది. మాకు ఉద్యోగ పిల్లలకు ఉద్యోగాలకు కానివ్వండి, లేకపోయేది ఉంటే ఈ ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఆ రిజర్వేషన్ మా వరకు రావట్లేదు అది. అదేవిధంగా మరి మా కుల వృత్తి పైనటువంటి జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు అయితే విపరీతంగా ఉన్నాయి సార్ అవి. దాంట్లో ఇప్పుడు చాలా మందిని తీసుకొచ్చేసేసి అందులో కలపడం జరిగింది. ఉదాహరణకు చెంచులని, లంబాడాలని, ముస్లిమ్స్ అని, ఇతర కులాలను అందరినీ కలిపి అందులో కులాలను కలిపేసి దానిలో ఇంగ్లీష్ పదము ఫిషర్ మ్యాన్ అని చెప్పేసి ఒక పదాన్ని ఉపయోగించడం వల్ల ఈ అసలు గంగపుత్రులు బెస్తలు ఎక్కడో పోతున్నారు. ఈ గవర్నర్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ రాయితీలు మా వరకు గంగపుత్ర బెస్తుల వరకు రావడం లేదు సార్ అది. అది దయచేసి మీరు దీన్ని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి ఎప్పుడైతే రెండు వే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జీవో సిక్స్ అని ఒక జీవో సిక్స్ తీసుకొచ్చింది సార్. జీవో సిక్స్ రాకముందు ఒక వర్గము ముదిరాజు వర్గము వాళ్ళు బీసీ డిలో నైన్టీన్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు బీసీఏ సీరియల్ నెంబర్ వన్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. కేవలము దాంట్లో ఉన్నటువంటి రిజర్వేషన్ రిజర్వేషన్ ఆశించి వాళ్ళు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనివల్ల ఎప్పుడైతే రెండు వేల పదహారు కంటే ముందు ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి ముదిరాజు వృత్తిలో ఉండేవాళ్ళు, ముదిరాజు చేపల వృత్తిలో ఉండేవాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇప్పుడు అది ఎయిటీ పర్సెంట్ వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు సార్. ఎయిటీ పర్సెంట్ క్యాప్చర్ చేసుకుని మాకు అన్ని విధాల చేపలు పట్టే దగ్గర కానివ్వండి, చెరువులలో కానివ్వండి, ఎక్కడైనా కానీ దౌర్జన్యాలు చేయడము, కొట్టడము, పోలీస్ కేసులు దాదాపు వందల కేసులు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటాయి సార్. అవి మీరు కావాలంటే మీరు రికార్డ్ రిపోర్ట్ తెప్పించుకోవచ్చు సార్. దయచేసి ఇదైతే జీవో సిక్స్ ఏదైతే ఉన్నదో జీవో సిక్స్ను దయచేసి మీరు క్యాన్సల్ చేయిస్తే మేము చాలా సంతోషపడతాం సార్. ఎప్పుడైతే రెండు వేల పదహారు కంటే ముందున్నటువంటి పరిస్థితి కొనసాగించాలని మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని కులాలను ఇక్కడ నుండి తీసేసినటువంటి ఇరవై ఏడు కులాలు మన ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదని చెప్పేసి వాళ్ళను ఒమిట్ చేయడం జరిగింది, తీసేయడం జరిగింది. అది గవర్నమెంట్ హైకోర్టు కూడా దాన్ని ఒప్పుకున్నది. కానీ ఇప్పుడు మళ్ళీ మనది ఎందుకో మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి కలపాలని ప్రయత్నం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి కొంతమంది రాజకీయ నాయకులు దానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది భావ్యం కాదు సార్. అది ఇప్పటికి ఉన్న వాటికే మాకు సరిపోవట్లేదంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి అందులో కలపడం భావ్యం కాదు. ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇంకొకటి విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఇన్ని చేపలు పట్టుకోవడానికి ఎన్నో కులాలు వస్తున్నాయి సార్, ఎంతో మంది వస్తున్నారు. మాకు విపరీతమైన పోటీ ఏర్పడిన దృష్టిలో మేము మిమ్మల్ని ఒకటే కోరుతున్నాము, చేపల చెరువులు ఎక్కడైతే ఉంటాయో చేపలు పట్టే చెరువులలో మా గంగపుత్రులకు ఫిఫ్టీ పర్సెంట్ మాకు రిజర్వ్ చేసి పెట్టండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికైనా ఇవ్వండి, మాకు ఆబ్జెక్షన్ లేదు. దయచేసి ఈ ఒక్క హెల్ప్ అన్న చేయండి. వృత్తి మాది, చేపల వృత్తి మాది, సెట్ పర్సెంట్ మాకు చెందాలి. కానీ ఇప్పుడు ఇన్ని కులాలు వచ్చేసి మాకు పోటీ ఏర్పడడం వల్ల మాకు ఆ దొరికే పర్సెంటేజ్ కూడా దొరకడం లేదు. కాబట్టి అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మాకు మాకు రిజర్వ్ చేసి పెట్టినది మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికైనా ఇవ్వండి, మాకు ఆబ్జెక్షన్ లేదు. కానీ ఆ ఫిఫ్టీ పర్సెంట్ అన్న మాకు ఇవ్వండి
మా నల్లగొండ జిల్లాలో ఆరు వందల ముప్పై చెరువులు ఉన్నాయన్న.
సార్.
చాలామంది ఇప్పుడు ఫుల్ ట్యాంకులలో నీళ్ళు ఉన్నాయి, చేపలు వేస్తున్నారు, గవర్నమెంట్ చేపలు వేస్తుంది. కానీ చాలా గ్రామాల నుంచి మీ వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ కావడం వల్ల వేరే వాళ్ళు వచ్చి జ్వరపడ్డారు.
సార్ షిఫ్ట్ పడదానికి నేను చెప్తాను సార్. షిఫ్ట్ పడడం అంటే చేపల వృత్తి సంవత్సరాంతం ఉండదు సార్, అది ఒక మూడు నెలలు మాత్రమే ఉంటుంది సార్. వేసవి కాలంలో మూడు నెలలు మాత్రమే ఉంటుంది.
సార్ సార్
ఒక్క నిమిషం సార్.
చెప్పండి వాళ్ళు ఆయన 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 చెప్పని
ఆ, నేను నాకు
అన్న తెలుసు, బాయ్ సాబ్ అంత
చెప్పిన
ఆయన ఆయన
తెలుసు.
ఆయన చెప్పని.
అయితే అయితే అది ఓన్లీ కేవలము మూడు నెలలు మాత్రమే ఉంటుందండి. అది చెరువులు ఎండిపోతాయి కదా, ఆ మూడు నెలల్లో చేపలు పట్టుకుంటారు. తర్వాత మళ్ళీ కూలీనాలు చేసుకోవడానికి మళ్ళీ హైదరాబాద్ వస్తుంటారు. ఇప్పుడు ప్రాంతాల్లో అక్కడ ఉండడం లేదంటే మళ్ళీ ఏం చేస్తారు, పిల్లలను పోషించుకోవాలి, పిల్లలను చదివించుకోవాలి. కాబట్టి వాళ్ళు ఇటు హైదరాబాద్ కానీ ఎక్కడ బతుకు తెరువు ఉంటే అక్కడికి పోతున్నారు. కాబట్టి వాళ్ళు అక్కడ ఉండడం లేదంటే దాన్ని చెప్తున్నాను. ఈ కారణం
పాత పాత ముచ్చట చెప్తాను. కృష్ణా నది నీళ్లు ట్యాంకులు చెరువులో నింపుతుంది.
ఓ, అది కూడా చెప్తాను సార్, నేను చెప్తాను సార్, ఒక్క నిమిషం.
కృష్ణా నది, కృష్ణా ట్యాంక్ నది ట్యాంకులు నింపుతుంది. ఎల్ల ఎల్లకాలం నీళ్ళు ఉంటుంది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి.
దాన్ని కూడా దాన్ని కూడా ఏముంది సార్,
దానికి కూడా ఉన్నారు సార్, మన వాళ్ళు లేరని కాదు. మా ఇక్కడ ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి చేపలు పడుతున్నారు.